అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు ఎన్నో హామీలు ఇచ్చారు. అయితే ఈ హామీలు అమలు మేరకే ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుంది. దీనిలో భాగంగానే 6 గ్యారంటీలను అమలు చేస్తున్నారు. దీనిలో దాదాపు చాలా వరకు పథకాలు ప్రారంభమైపోయాయి. అయితే ఇంకా కొన్ని పథకాలను ప్రారంభించను లేదు. అయితే వాటిని కూడా త్వరలోనే ప్రారంభిస్తామని అధికారులు కూడా తెలుపుతున్నారు. డిసెంబర్ 7, 2023న అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే నెల 7వ తేదీకి అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతుంది. అయితే ఇప్పటికే చాలా సంక్షేమ పథకాలను తీసుకొచ్చిన కాంగ్రెస్ మిగిలిన పథకాలను కూడా ప్రారంభించేందుకు సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే aasara పెన్షన్ల పెంపు మరియు రైతు భరోసా పథకాలకు సంబంధించి ప్రారంభించేందుకు ప్రభుత్వ ప్రణాళికలు రూపొందిస్తుంది. గత ప్రభుత్వం aasara పెన్షన్ల కింద 2016 రూపాయలు, దివ్యాంగుల పెన్షన్ల కింద 3016 రూపాయలు అందించగా, కాంగ్రెస్ తన ఎన్నికల హామీలలో aasara పెన్షన్లను 4000కి, దివ్యాంగుల పెన్షన్లను 6000కి పెంచింది. అయితే ఇప్పుడు ఈ హామీలను నెరవేర్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి 6000 పెంచుతామని అయితే చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఈ హామీలను నెరవేర్చేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే వచ్చే నెల చివరి నాటికి ఈ పథకం అమలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, అదేవిధంగా రైతుల సంక్షేమానికి సంబంధించి కట్టుబడి రైతు భరోసా పథకం కింద ప్రతి ఏటా ఒక్కో ఎకరానికి 15,000 అందిస్తామని ఎన్నికల సందర్భంగా ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ పథకాన్ని అమలు చేస్తూ రైతులలో విశ్వాసం పెంచుకోవాలి అంటోంది. ఇక ఈ పథకాల అమలు ద్వారా పేదలు, రైతులు, దివ్యాంగుల వంటి పలు వర్గాలకు ఉపశమనం అనేది కలిగించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యంగా ఉంది. ఇక వచ్చే నెలలో చూసుకుంటే ఈ హామీలు కార్యరూపం దాల్చితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో మరింత మద్దతు పొందే అవకాశం ఉందని విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. aasara పెన్షన్ల లబ్ధిదారుల్లో రంగారెడ్డి, హైదరాబాద్, నల్గొండ అధికంగా ఉన్నాయి. ఇక పెంచిన పెన్షన్ల అమలు ఎప్పుడు చేస్తారా అని ఎదురు చూస్తున్న వారికి ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తుందనే చెప్పుకోవాలి. ఇక మొత్తానికి దివ్యాంగులకు ఎంతో ఆసరాగా నిలవబోతుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి ఈ జిల్లాల ప్రజలైతే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? పెంపు అనేది అయితే నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పెంపు అనేది పెంచుతుందా, లేకపోతే ఏదైనా మాటలు చెప్పి వెనక్కి తగ్గుతుందా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.